నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి మార్చి పదమూడు పద్నాలుగు ఈ రెండు రోజుల్లో ఏ రోజున పౌర్ణమి ఇది చాలా మందికి ఉన్నటువంటి సందేహం కదండి అయితే పద్నాలుగున ఒకవేళ పౌర్ణమి అయితే ముందు రోజున చేయాల్సినటువంటి కొన్ని పూజా కార్యక్రమాలు ఉంటాయి అవి ఏ రోజున చేసుకోవాలి ఏ సమయంలో చేయాలి అనేది ఒకటి దాంతోపాటుగా సంతానం ఉన్నటువంటి తల్లిదండ్రులు ఈ రోజున ఒక పరిహారం పాటిస్తే చాలా సంతోషంగా వారు జీవిస్తారు పిల్ల పాపలతో అనేటువంటిది ఒక శాస్త్రంలో చెప్పబడింది అని గురువుగారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ శ్రీ శ్రీహరి శర్మ గారు చెప్పారు ఈ విషయం మీ అందరికీ ఒక వీడియో ఇప్పుడు ఇవ్వబోతున్నాము అలాగే ఆరోగ్యపరంగా సంతానం పరంగా కావచ్చు వివాహ విషయంలో కావచ్చు ఆర్థికంగా కానీ మనకి ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉంటాయి వీటన్నిటికీ కూడా ఈ పౌర్ణమి రోజున ఒక పరిహారం ఉందని అంటున్నారు మరి అవేంటో ఏంటో తెలుసుకుందామా మాట్లాడదాం గురువు గారితో గురుగారు నమస్కారం అండి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేరి జగత్కూరు పీఠాధిపతులకి కంచపీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం గురుగారు అయితే హోలీ పండుగ సందర్భంగా జరుపుకోవాల్సినటువంటి కామ దహనం కానీ హోళికా దహనం కానీ లేదా పౌర్ణమి రాత్రి వ్రతం చేసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పదమూడో తారీఖు రోజున మాత్రమే చేసుకోవాలి ముందు రోజు అయితే హోలీ దహనం కానీ కామ దహనం కానీ అలాగే వ్రతం చేసుకునే వాళ్ళు ముందు రోజు అన్నారు కాబట్టి వారు ఎటువంటి నియమాలు ఏ సమయంలో పాటిస్తే మంచిదో తెలియచేయండి ముఖ్యంగా ఈ హోలికా అనేటువంటి దహనం అనేటువంటిది మనకు భాగవతోత్తముడైనటువంటి ప్రహ్లాదుడి జీవిత చరిత్ర అంటే ఈ హిరణ్య సోదరి హోళిక ఈమెకు ఒక గొప్ప వరం ఏంటంటే అగ్నిలో దహనం కాదు ఆమె శరీరం అయితే ప్రహ్లాదుడి యొక్క భక్తిని చూసి కోపగించుకున్నటువంటి హిరణ్య ఆ యొక్క ప్రహ్లాదుని సంహరించమని అనేక విధాలుగా ప్రయత్నాలు చేశాడు తన సైనికులతో కానీ అందరితో ఆ విధంగా పైనుంచి కింద పడేయడము పాములతో చంపించడము గాల మధ్యన ఇలా అన్ని రకాలుగా కానీ మిగిలిపోయింది మాత్రం ఒకటి అగ్ని అయితే ఎవరు కూడా సాహసించకపోయేసరికి తన అన్న యొక్క బాధని చూసినటువంటి హోళిక నాకు వరం ఉందన్నయ్య నేను వెళతాను అగ్నిలో కూర్చుంటాను అని చెప్పి నేను మళ్ళీ తిరిగి జీవి జీవించి వస్తానని చెప్పగా ప్రహ్లాదుడు మేనల్లుడైనట్టు ప్రహ్లాదు ఒళ్ళో పెట్టుకుని అగ్నిలో దూకుతుంది కానీ విష్ణుమాయ మాయ అంతకు మించి దేవతాశక్తి సంపన్నం కలిగినటువంటి ప్రహ్లాదుడు ఆ యొక్క అగ్నిలోంచి పూలల్లో నడుచుకుంటూ వచ్చినట్టుగా వచ్చాడు కానీ హోళిక దహనం అయిపోయింది పూర్తిగా ఆ రోజు నుంచి పురస్కరించుకొని ఆ రోజున ఈ పాల్గొన మాసం పౌర్ణమి రోజున కాబట్టి హోళికా దహనం అనేటువంటిది జరిగింది అయితే ఈ సంవత్సరం మార్చి పదమూడవ తారీఖు రోజున ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాలకి పౌర్ణమి తిథి ప్రవేశం చేసి పద్నాలుగో తారీఖు రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంది కాబట్టి మరియు పూర్వ ఫలుగు నక్షత్రం వెళ్లిపోయి ఉత్తర పలుగు నక్షత్రం కూడా ఉన్నటువంటి రోజు సంపూర్ణమైనటువంటి రోజు అయితే ఇక్కడ వచ్చినటువంటి చిక్కు ఏంటంటేనమ్మ భద్రాకరణం రాత్రి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంది కాబట్టి ఇది శుభం కోరి చేసేటువంటి హోళికా దహనం కాబట్టి భద్రాకరణం ఉన్నంత వరకు కూడా ఎవ్వరూ చేయకూడదు తర్వాత పదకొండున్నర నుంచి పన్నెండున్నర మధ్య కాలంలో చేస్తే హోళికా దహనం అయితే ఈ హోళికా దహనం అనేటువంటిది చేసే విధానం కూడా చాలా ప్రత్యేకంగా మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది ఈ భోగి పండుగ సందర్భంలో మన ఇంట్లో ఉన్నటువంటి ఉన్నటువంటి పాత వస్తువులు తీసుకొచ్చి మంటలో వేస్తాం కానీ హోళికా దహనం రోజు మాత్రం అటువంటి పనులు చేయకూడదు ముఖ్యంగా స్వచ్ఛమైనటువంటి ఆవు పిడకలు ఆవు నెయ్యి అలాగే పంచ పల్లవాలు అనగా మర్రి మేడి జువ్వి మోదుగా రావి ఈ వృక్షాలతో వచ్చినటువంటి కాండములని ఎండినటువంటి కట్టెలను తీసుకుని వచ్చి దహనం చేయాలి భద్రాకరణం ఉంది కాబట్టి పదకొండు రాత్రి పదకొండు ముప్పై ఆరు వరకు చేయకూడదు పదకొండు ముప్పై ఆరు నుంచి పన్నెండు ఇరవై ఆరు మధ్యకాలంలో ఈ హోళిక దహనం చేసి ఆ తదనంతరం తెల్లవారి ఆ యొక్క స్నానం ఆచరించడానికంటే ముందు ఆ ఇంటి చుట్టుపక్కలంతా కూడాను ఈ యొక్క ఆ భస్మం ఉంటుంది కదా బూడిద ఆ బూడిదని చల్లుకునేవాడు అంటే ఇంటికి పట్టినటువంటి నెగిటివ్ ఎనర్జీ నరదృష్టి నరఘోష అన్ని తొలగిపోయేవి తదనంతరం ఇంట్లో కూడా చల్లుకునేవాళ్ళు ఇంకా విశేషంగా ఆ యొక్క భస్మాన్ని తీసుకొని పిల్లలకి ఒంటికి రాసేవాళ్ళు స్నానం ఆచరించి చేసేవాళ్ళు లేదా ఆ ఉన్నటువంటి నీటిలో వేసుకొని బూడిద నీటిలో వేసుకొని ఆ నీటితో స్నానం ఆచరించేవాళ్ళు తద్వారా అంటే ఒక రాక్షసి సంహారం దుర్మార్గమైనటువంటి చిత్త ప్రవృత్తి కలిగినటువంటి రాక్షసి సంహారం జరిగినటువంటి కారణం చేత ఆ విధంగా భావన చేసుకుంటూ స్నానం ఆచరించడం వల్ల మన శరీరంలో మనకు తెలియకుండా ఉన్నటువంటి రాక్షస భావాలు కానీ లేదా రాక్షస చిత్ర వృత్తి అంటే ఏంటి నెగిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ పోతుంది అనేటువంటి ఒక నమ్మకం ఆ విధంగా చేసేవాళ్ళు గురుగారు సంతానంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కొన్ని పరిహారాలు పాటించాలని అంటున్నారు కదా అవి ఏంటో తెలియచేయండి ముఖ్యంగా మన పురాతన కాలం నుంచి కూడా ఇది మూఢ నమ్మకము అనే దానికంటే విశ్వాసం అని చెప్పడం మేలమ్మ ఒక నమ్మకం నమ్మకం కాదు ఇప్పటికీ కూడా పల్లెటూర్లో పల్లె ప్రాంతాలలో పిల్లలకి ఏదైనా అనారోగ్యం చేసినా ఆ గ్రామ దేవతకు గానీ కుల దేవతకు గానీ చద్ది పెట్టుకుంటారంట కదా ఈ భద్రాకరణం పదమూడో తారీఖు పదకొండు ముప్పై ఆరు రాత్రికి వెళ్ళిపోతుంది కదా ఆ హోళికా దహనం చేసే సమయంలోనే చద్దికి ఏర్పాటు చేసుకోవాలి తల్లిదండ్రులు ఆ పిల్లల అభివృద్ధి కోసం ఏర్పాటు చేసుకుని ఉదయాన్నే స్నానం ఆచరించిన తర్వాత చక్కగా పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళి గ్రామ దేవతకు కానీ లేదా ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఎల్లమ్మ పోచమ్మ మారెమ్మ ఇలాంటి దేవాలయాలు కానీ లేకపోతే దుర్గా లేదా పార్వతి శివాలయంలో పార్వతి అమ్మవారు ఆ దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి అభిషేకము అర్చన జరిపించి తీసుకు వెళ్ళినటువంటి ఈ చద్దిని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి తదనంతరం ఆ యొక్క చద్దిని పిల్లలకందరికీ పంచిపెడితే పిల్లలందరూ కూడా సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు అంటే అపమృత్యు దోషము నుంచి మృత్యు ఒడిలోకి వెళ్ళి క్షేమంగా ప్రహ్లాదుడు ఏ విధంగానైతే తిరిగి వచ్చినటువంటి సందర్భం హోళిక పౌర్ణమి సందర్భంగా ఏ విధంగా జరిగిందో ఆ రోజు నుంచి కూడా మగ ఆడ అనేటువంటి తేడా లేకుండా పిల్లలున్న ప్రతి తల్లిదండ్రులు ఈ నియమాన్ని పాటించడం ద్వారా సంపూర్ణముగా గ్రామ దేవత కూడా సంతోషించింది ఆ ఊర్లో నివసిస్తున్నటువంటి కిల్లా పాపల్ని రక్షిస్తుంది అందులో సందేహమే లేదు ఈ విధంగా చెయ్యాలి ఆలయాలు కూడా ఇంటి దగ్గరలోనే ఉంటాయి ఉంటాయి కాబట్టి అందరూ చేసుకోదగ్గదే అందరూ ఆచరిస్తే చాలా మంచిది ఇది పద్నాలుగవ తారీఖు చెయ్యాలండి ఇది పద్నాలుగో తారీఖు రోజున పౌర్ణమి రోజున చేయాలి పదమూడో తారీఖు రాత్రి పదకొండు ముప్పై ఆరు తర్వాత చద్దికి సంబంధించినటువంటి విధి విధానాలు చేసుకొని అంటే ఏంటి ఆ పాలు బియ్యము ఆ ఉడిక మనం అన్నం తయారు చేస్తారు కదా అందులో పాలు పోసి చద్దిని తయారు చేయడం రాత్రి విధంగా తెల్లారి సరికి అది పెరుగుగా తోడుకుంటుంది లాగా తోడుకుంటుంది దాన్ని తీసుకుని వెళ్ళి అమ్మవారికి కాబట్టి ఆ రోజున ఏంటంటే పౌర్ణమి పదమూడో తారీఖు ఉదయం ఇప్పుడు ప్రారంభం అవుతుంది కాబట్టి ఆ రోజున దంపతులు ఇద్దరు కూడా బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించాలి ఇది నియమం చేసి అమ్మవారికి చద్దిని ఏర్పాటు చేయాలి నైవేద్యం పెట్టాలి అలాగే సంతానం విషయంలో వివాహం కానీ ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి ఆరోగ్యపరంగా కూడా కొన్ని సమస్యలు ఉంటాయి కదండి పౌర్ణమి చాలా విశేషమైన రోజు కదా ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఈ సమస్యలు ఎదుర్కొంటున్నారో వారు ఏమైనా పరిహారాలు పాటిస్తే వాటి నుంచి బయటపడతారా తప్పకుండా ఎందుకంటే పౌర్ణమి అంటే గుర్తుకొచ్చేది మనకు అమ్మవారు షోడశ కళలతో విరాజిల్లుతుంది లలిత అమ్మవారు కాబట్టి చాలా మంది ఇప్పటికీ కూడా పౌర్ణమి వ్రతాన్ని ఆచరిస్తారు అందులో భాగంగా మనం గనక చూసుకున్నట్లయితే ఈసారి గ్రహణం కూడా మనకు వస్తుంది విశేషించి చంద్రగ్రహణం ఏర్పడుతుంది మన భారతదేశానికి సమయానికి మనం కన్వర్ట్ చేసుకుంటే పద్నాలుగో తారీఖు ఉదయం పది గంటల ముప్పై ఆరు నుంచి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఆరు వరకు మన భారతదేశంలో ఈ గ్రహణం కనిపించదు కానీ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు కానీ ఆచారాలు మాత్రం పాటించక తప్పదు ఎందుకంటే గ్రహణం అనేటువంటిది ప్రపంచానికి సంబంధించింది కాబట్టి ప్రపంచం అంతటికీ కూడా చంద్రుని వెలుగునిస్తాడు కాబట్టి ఆ వెలుగునిచ్చేటువంటి చంద్రునికే గ్రహణం వస్తున్న సందర్భంగా మనకు సంపూర్ణంగా కనిపించిన ఆ గ్రహణ ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి గ్రహణం ఏర్పడుతున్నటువంటి రాశిని బేస్ చేసుకొని వృషభమిధున కర్కా వృషభమిధున సింహ కన్యతుల ధనుస్సు మకర మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి ఉంటుంది కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వాళ్ళు లేదా పౌర్ణమి చాలా ప్రత్యేకమైనటువంటి రోజు అందున శుక్రవారం వచ్చింది ఉత్తరా నక్షత్రంతో కూడుకున్నది ఉత్తరా నక్షత్రం లక్ష్మీ అమ్మవారి యొక్క జన్మదినం అని కూడా జన్మ నక్షత్రం అని కూడా చెప్తారు కాబట్టి విశేషించి శుక్రవారము పౌర్ణమి మరియు ఉత్తర నక్షత్రం కలిసి ఉన్నటువంటి రోజు ఆ రోజున దాంపత్య సమస్యలతో బాధపడే వాళ్ళు కానీ వివాహ సమస్యలతో బాధపడే వాళ్ళు కానీ ధనపరమైనటువంటి సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు కానీ ఇప్పుడు చెప్పబోయేటువంటి చిన్న పరిహారాలు గనక పాటించుకుంటే తప్పకుండా వాళ్ళకి సమస్యలు తొలగిపోతాయి ముఖ్యంగా వివాహం కూడా కుదురుతుంది ఈ చెప్పినటువంటి మిథున సింహ కన్యతుల ధనుసు మకర కుంభమీన రాశిలో జన్మించినటువంటి వారికి ఈ యొక్క గ్రహణ దోషం కూడా తొలగిపోతుంది కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి వృషభమిదన సింహకన్యతుల ధనుసు మకర కుంభమీన రాశిలో జన్మించినటువంటి వారికి ఈ యొక్క గ్రహణ దోష నివారణార్థమే పీఠమాధ్వర్యంలో ఉదయం పద్నాలుగో తారీఖు రోజున ఉదయం తొమ్మిది గంటలకి ఈ యొక్క గ్రహణ దోష నివారణ హోమాలు వివాహము దాంపత్యము ఆర్థిక పరమైనటువంటి సమస్యల నివారణకి దాదాపుగా పద్దెనిమిది రకాల హోమాలు పర్హెడ్ రెండు వేల ఒక వంద రూపాయలకి చేయించడం జరుగుతుంది అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గౌతనామాదాలు నమోదు చేసుకోవచ్చు ఇక ఏం చెయ్యాలి పౌర్ణమి అనేటిది పద్నాలుగో తారీఖు కదమ్మా కాబట్టి ఆ రోజున చక్కగా ఉదయాన్నే లేచి అమ్మవారికి ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారికి చిత్రపటానికి ఎర్రటి పూలమాల వేసి లక్ష్మీ సహస్రనామ పారాయణం చేయాలి లేదు అమ్మవారి దేవాలయంలోకైనా వెళ్ళి అమ్మవారికి అభిషేకం జరిపించి తదనంతరం ఆ యొక్క బెల్లం పాయసం అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి ఈ అభిషేకం చేసేటువంటి సందర్భంలో ఈ అమ్మవారికి ప్రధానంగా వివాహపరమైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు పటిక బెల్లం మిశ్రీ అంటారు పటిక బెల్లం పొడి నీటిలో వేసి ఆ నీటితో అభిషేకం జరిపించి అమ్మవారికి గన్నేరు పూల మాల మల్లె పూల మాల వేయడం కానీ గన్నేరు పూలు మల్లెపూలతో అర్చన చేయడం కానీ చేయాలి ఇక ఆర్థిక పరమైనటువంటి సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు ప్రధానంగా అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం జరిపించి మారేడు దళాలతో అర్చన చేయడం విశేషం ఇక దాంపత్య సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క పటిక బెల్లం పొడి నీటితో అభిషేకం జరిపించి అమ్మవారికి మల్లెపూలు గన్నేరు పూల మాల వేయడం అర్చన చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితం ముఖ్యంగా మర్చిపోకుండా నైవేద్యంగా అందరూ కూడా అన్ని రకాల సమస్యలతో బాధపడే వాళ్ళు పన్నెండున్నర లోపలనే ఇవన్నీ చేయాలి బెల్లం పాయసం అమ్మవారికి నైవేద్యంగా పెట్టి భక్తులకి పంచాలమ్మ ఎందుకంటే అమ్మవారికి బెల్లం పాయసం చాలా నివేదన కాబట్టి ఇప్పుడు ఈ గ్రహణ ప్రభావం వలన భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా వృషభము మిథునము సింహము కన్య తుల ధనుస్సు మకర కుంభ మీనరాశుల్లో జన్మించినటువంటి వారికి ఈ చెప్పినటువంటి కొన్ని రకాల సమస్యలు ఈ తదనంతరం ఏర్పడతాయి ఎందుకనంటే గ్రహణ ప్రభావము చేత మనకు సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది మీన రాశిలో ఈ సూర్యగ్రహణంలో ఏర్పడేటువంటి కొన్ని రాశుల వారికి ఇబ్బందికర పరిస్థితులు ఇప్పుడు ఏర్పడే చంద్రగ్రహణానికి కొన్ని రాశులు వెరసి బేరీజు వేసుకుంటే మిగతా అన్ని కామన్ గా కొన్ని రాశులు ఉంటాయి ఇందులో కాబట్టి వీటందరి రాశులు జన్మించినటువంటి వారికి సమస్యలు గ్రహణాల తదనంతరం విశ్వావసనామ సంవత్సరం అయిన తర్వాత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఆషాఢ మాసం వరకు ఎదుర్కోక తప్పదు ఇప్పుడు ఇందులో మనకు భక్తిని మనం ప్రదర్శించాలి దేవతా అనుగ్రహాన్ని పొందే తపన మనలో ఉండాలి ఇవి రెండే మనకు ఖర్చు అయ్యేటట్లు డబ్బు ఖర్చు అయ్యేది కాదు కదా మనం ఎట్లాగో ఆ రోజున శుక్రవారం అమ్మవారికి సహజంగా చేస్తున్నటువంటి విధానంగానే పూజ చేసి నైవేద్యం పెట్టి అమ్మ నీ అనుగ్రహం నాకు కలిగితే చాలమ్మా నా పిల్లలకి వివాహం కావాలి దాంపత్య సమస్యలతో తీరిపోవాలి ఆర్థిక పరమైన సమస్యలు తీరాలని మొక్కుకుంటే అమ్మవారు కరుణించదా ముఖ్యంగా లలితా సహస్రనామం లలితా త్రిశది వీలైన సార్లు పారాయణం గనక చేస్తే చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పవచ్చు విశేషమైన రోజు కదండి చాలా చక్కగా వివరించారు గురుగారు ధన్యవాదాలండి సర్వం శ్రీ ఉమహేశ్వర పర బ్రహ్మార్పణమస్తు